కాంగ్రెస్ ఏడాది పాలన కొనసాగింది, ఇప్పుడు రెండో సంవత్సరంలో కూడా పోతుంది. ఇప్పటి వరకు కూడా ఉద్యమకారులకైతే న్యాయం జరగలేదు అంటూ చాలా పెద్ద ఎత్తున గోడు వేల పోసుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు దామన్న ఉన్నారు, వరంగల్ నుంచి ఉద్యమకారుడు. ఆ రోజు ఉద్యమం కూడా చాలా పెద్ద ఎత్తున చేసారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, కాంగ్రెస్ ఏడాది పాలన కూడా అయిపోయింది, ఇప్పుడు రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఉద్యమకారుల పరిస్థితి ఏంది, వాళ్ళు ఎట్లున్నారు? మరి చాలా పెద్ద ఎత్తున కూడా హామీలు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎలక్షన్లో, ఇప్పుడు ఎట్లున్నది వాళ్ళ పరిస్థితి?
మరి వాస్తవంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చి 13 నెలలు దాటిపోయినది. సరే, ఒక నూతనంగా అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది కదా, కొంత సమయం చూడాలి అని చెప్పేసి ఒక ఉద్యమకారులుగా మరి అధికారానికి రావాలంటే మరి 420 హామీలతోని మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క 42 అంశాలలో ప్రత్యేకంగా ఉద్యమకారులకు 250 గజాల స్థలాన్ని కేటాయిస్తాను, తప్పకుండా చేస్తాను అధికారంకు రాగానే అని చెప్పడం జరిగింది. సరే, వచ్చిన వెంటనే కాకుండా కానీ 13 నెలలు కావస్తున్నా కానీ మరి దానికి సంబంధించినటువంటి అంశము ఏ ఒక్క కోశాన కూడా మరి ఒక ఆ ప్రస్తావన లేదు. మరి ఒకటే మేము తెలియజేస్తూ ఉన్నాం, ఈరోజు ఉద్యమకారులుగా వివిధ రూపాల్లో అంటే ఆర్గనైజేషన్స్ వేరు వేరు ఉన్నా కానీ యావత్తు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి ఒక ఉద్యమ నాయకులము పాదయాత్ర ద్వారా కావచ్చు, నిరసనల ద్వారా కావచ్చు, మరి మేమందరం కూడా కంకణ బద్దులమై మరి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. మీరు ఖచ్చితంగా మీరు చెప్పిన మాట నిలబెట్టుకోవాలి, లేని ఏడల రాబోయే స్థానిక సంస్థల్లో మరి మీకు మట్టి కరిపిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే, 6 గ్యారెంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, అంటే పూర్తి మొత్తంలో గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి లబ్ధిదారులకు చేకూరుతున్నాయా, లేకపోతే ఎందుకు జాప్యం చేస్తున్నారు ఈ విషయంలో?
మరి వాస్తవంగా సరే ప్రభుత్వం చెప్పినటువంటి 6 గ్యారెంటీల్లో కూడా చూసినట్లయితే ఇప్పటికీ దరఖాస్తులు చేసుకోవడం, ఆ యొక్క జీరాక్స్ సెంటర్లకు వెళ్ళడము, మరి మున్సిపాలిటీ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులు తిరగడమే సరిపోయింది ఇప్పటి వరకు. ఒక రేషన్ కార్డు కావచ్చు, ఒక గృహలక్ష్మి కావచ్చు, ఒక్కొక్క కుటుంబం ఇప్పటికీ 3 సార్లు మరి దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. కానీ ఇంతవరకు ఏ ఒక్క కాడ మరి ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలే, ఒక రేషన్ కార్డు కూడా విడుదల కాలే. మరి దీని మీద మరి ఇంకొకసారి ప్రజలు కూడా చాలా కోపంగా మరి పేద ప్రజలు వాళ్ళు జీరాక్స్లకు సైతం చాలా ఇబ్బంది పడుతున్న సందర్భం మొన్నటికి మొన్న వరంగల్ మున్సిపల్ దగ్గర కూడా చూసినట్లయితే చాలా అంటే ఒక ఉద్యమకారుడిగా నాకు కూడా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్క ఫామ్ 10 రూపాయలు, దానికి జీరాక్స్ అటాచ్డ్, వాళ్ళ పని వదిలిపెట్టుకొని ఒక్కొక్క రోజు ఒక లేబరు ఒక పనికి పోతే 800 రూపాయలు, అది వదిలిపెట్టుకొని దరఖాస్తు కోసం ఆడ కాపు కాసు కూర్చోవడం, ఇవన్నీ ఇబ్బందులు చూస్తూ ఉంటే నిజంగా కూడా చాలా బాధ వేసింది. మరి ఈ యొక్క ప్రభుత్వం ఇకనైనా మీరు వెను వెంటనే రేషన్ కార్డులు కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, మరి మీరు చేయని ఏడల మీ యొక్క ప్రజల ఆగ్రహావేశాలకు గురికాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
నిన్న కొడంగల్ సభలో చూసి ఉంటారు, చాలా వరకు కూడా అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు స్టేజ్ కింద ఉంటే తిరుపతి రెడ్డి ఏం సంబంధం లేని రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి స్టేజ్ ముందడ అంటే స్టేజ్ మీద ముందడి వరుసలో కూర్చున్నారు. మీరు ఎట్లా స్పందిస్తారు ఈ విషయంలో?
వాస్తవంగా ఒక ముఖ్యమంత్రి సోదరుడు అంటే మనం గౌరవిస్తాం, తప్పులేదు. కానీ ఒక వేదికపై ఒక ప్రోటోకాలుగా ఈ తిరుపతి రెడ్డి అనే వ్యక్తి ఏ అర్హతతో కూర్చున్నాడని ఈరోజు తెలంగాణ సమాజం అంతా ప్రశ్నిస్తూ ఉన్నది. మరి అలాంటి తప్పిదాలు మునుముందు కూడా జరగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మేము ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఉన్నాం.